మండల పరిధిలో ఉన్న పడమటి నరసాపురం గ్రామంలో క్రిస్టియన్ సెలబ్రేషన్ కార్యక్రమంలో వైరా ఎమ్మెల్యే మాలోతు రామదాస్ నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా కేక్ను కట్ చేశారు. అనంతరం ఎమ్మెల్యేని దైవ సేవకులకు శాల్వాతో సన్మానం చేశారు. అనంతరం మండల వ్యాప్తంగా ఉన్న దైవ సేవకులు పడుతున్నటువంటి బాధల గురించి ఎమ్మెల్యేకి వివరించగా ప్రతి సమస్యను పరిష్కరిస్తామంటూ మండల వ్యాప్తంగా ఉన్న క్రిస్టియన్లకు వరాల జల్లు కురిపించారు. మండల వ్యాప్తంగా ఉన్న చర్చిలకు తక్షణమే మెంబర్లు కల్పించాలని అంటూ ఎంపీడీఓలకు ఆదేశాలు అందించారు. అదేవిధంగా క్రిస్టియన్లకు సపరేట్ శ్మశాన వాటిక ఉండేలా ఏర్పాట్లు చేసి ప్రతి గ్రామ పంచాయతీకి పది కుటుంబాలు కేటాయించాలని మండల ఎంఆర్ఓకు తెలిపారు. ఈ కార్యక్రమంలో పడమట నరసాపురం సర్పంచ్ సంగం లక్ష్మీకుమారి, మండల M R O Srinivasarao, superintendent Talluri Ravi, S I Badavath Ravi, Narasapuram కార్యదర్శి హారిక, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మాలోతు మంగీలాల్ నాయక్, పడమటి నరసాపురం గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లెల్లే గోపాల్ రెడ్డి, కట్రం నరసింహారావు, ఓబీసీ జిల్లా అధ్యక్షుడు అల్లాటి నరసింహారావు, మండల పరిధిలో ఉన్న సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరినీ మనస్ఫూర్తిగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సేవకులు, పాస్టర్లందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన, నా పక్షాన, నియోజకవర్గ ప్రజల పక్షాన మీ అందరికి కూడా పేరు పేరున మరోసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నాతో పాటు ఈ కార్యక్రమానికి వచ్చిన మన ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఈ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గోపాల్ రెడ్డి గారు, ఎస్ఐ గారు, మా కట్టం నరసింహారావు గారు, స్థానిక గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు లక్ష్మి గారు, మా మల్లపాటి ప్రెసిడెంట్ మంగిలాల్ గారు, రాష్ట్ర మహిళా సంఘం ఉపాధ్యక్షురాలు మంజుల గారు, జిల్లా ఓబీసీ అధ్యక్షుడు మిత్రుడు నరసింహారావు గారు, దాంతోపాటు నేను అందరి పేర్లు రాసి ఉన్నా, మరి మావాడు పేర్లు రాసే కూడా సంఘం పేరు రాసి ఇచ్చాడు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన నూతనంగా ఎన్నిక కాబడిన సర్పంచులు, ఉప సర్పంచులు, పత్రికా విలేకరులు, గ్రామ పెద్దలు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పాస్టర్స్ అందరికి కూడా నమస్కారం. మనం తెలంగాణ రాష్ట్రం వచ్చిన రోజు నుంచి ఏదైతే కొత్తగా ఈ క్రిస్మస్ సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ ఫీస్ట్ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఈరోజు మన ప్రభుత్వం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో అందరికీ కూడా ఆ భగవంతుడు అందరికీ మంచి చేయాలని కోరుకుంటూ, అందరినీ దీవించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుకుంటున్నాను.